మెస్సియా ప్రేయర్ చర్చ్ నకిరేకల్ నుంచి అడుగుతా ఉన్నారు. అయ్యగారు వందనాలు. అపోస్తల కార్యం 2:42 తెలియజేయబడిన ప్రకారం ఆదివారం సంఘంగా కూడుకున్నప్పుడు అక్కడి 4 సంగతుల్లో 3 సంగతులే జరుగుతున్నవి. సహవాసం అనే అంశం గురించి కొంచెం వివరంగా తెలుపగలరు.
కూడుకోవటమే సహవాసం. ఆదివారం కూడుకోవటమే సహవాసం. అలాగే ఆయా సమయాల్లో వేరు వేరే కారణాలతో గృహకూటాలు కానీ, ఏదైనా దుఃఖకరమైన సమయం వస్తే వాళ్ళని ఆదరించడానికి అందరూ రావడం కానీ, సంతోష సందర్భాలు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, శుభకార్యాలు, ఎవరన్నా ఇంట్లో మరణం సంభవిస్తే దుఃఖ సమయం, ఏ సమయమైనా సరే ఏదో ఒక కారణంతో విశ్వాసులు మళ్ళీ మళ్ళీ కలుసుకుంటూ ఉంటారు. లేకపోతే దేశం కొరకు విజ్ఞాపన చేయడానికి, మరి బైబిల్ స్టడీ కొరకు, గృహకూటాలు, వాక్య పరిశోధన కొరకు, స్తుతి ఆరాధన కూటాలు, ఎన్నో కారణాలతో సమాజం కలుసుకుంటూనే ఉంటుంది. అదే సహవాసం. సహవాసము లేకుండా రొట్టె విరుచుట అనేది కుదరదు. అందరం కలిస్తేనే కదా రొట్టె విరిచేది.